Nelathalli కార్యక్రమానికి స్వాగతం. రైతులందరికీ శుభోదయం. ఈరోజు నేలతల్లి కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రంలో భూ సమస్యల కోసం ఏర్పాటు చేసిన dharani portal ప్రక్షాళన కోసం రాష్ట్ర ప్రభుత్వం 5 సభ్యులతో కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీ ఏర్పాటు చేసి దాదాపు 6 నెలలు పూర్తి కావస్తుంది. మరి ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్రం చేపట్టిన చర్యలేంటి, ఈ భూ సమస్యలకు సంబంధించి భవిష్యత్తులో ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారన్న అంశంపై ఈరోజు మాట్లాడడానికి మనతో పాటు భూ చట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
dharani సమస్యల పరిష్కారానికి ఇటీవల ప్రభుత్వం తీసుకున్న చర్యలేంటి?
dharani సమస్యలు అనేది ఎన్నికల టైంలో ఒక ప్రధానమైన అంశమైంది. dharani సమస్యల పరిష్కారం కాంగ్రెస్ పార్టీ కూడా తన ఎన్నికల హామీలలో dharani సంస్కరణలో dharani రద్దు చేసుకొని ఒక కొత్త వెబ్ పోర్టల్ తీసుకొస్తానని హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి వారంలోనే dharani సమస్యల మీద పనిచేయడం ప్రారంభమైంది. మొట్టమొదటి వారంలోనే ముఖ్యమంత్రి గారే ఒక రివ్యూ మీటింగ్ తీసుకోవటము, తర్వాత ఒక కమిటీ ఏర్పాటు చేయటము, కమిటీ కొన్ని సూచనలు ఇప్పటికే ఇచ్చి ఉండటం, కమిటీ సూచనల మేరకే ఫిబ్రవరి 28వ తారీఖున ప్రభుత్వం కొత్త సర్క్యులర్ జారీ చేసింది. ఫిబ్రవరి నెలలో సర్క్యులర్ ఇవ్వడంతో పాటుగా పేరుకుపోయిన dharani సమస్యల పరిష్కారం కోసం ఒక స్పెషల్ డ్రైవ్ని కూడా అనౌన్స్ చేసింది ప్రభుత్వం. పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు దాదాపుగా 17 రోజుల పాటు dharani సమస్యల పరిష్కారం కోసం ఒక స్పెషల్ డ్రైవ్ జరిగింది. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ యథావిధిగా dharani సమస్యల పరిష్కారం కొనసాగుతూనే వస్తుంది. ఇటీవల కాలంలో ఓ 2 వీడియో కాన్ఫరెన్స్ల ద్వారా కూడా కలెక్టర్లకి ప్రత్యేకమైన ఆదేశాలు ఇస్తూ పేరుకుపోయిన dharani సమస్యల పరిష్కారం చేస్తూనే కొత్తగా బోలెడు వస్తున్నాయి. కొంతకాలం పాటు ప్రతి నెల వచ్చే సమస్యలు 10,000, 5,000, 20,000 అట్లనే ఉండే. కానీ గడిచిన 2-3 నెలలు మనం చూస్తే కనుక ప్రతి నెల 20-30 వేల కొత్త దరఖాస్తులు వస్తున్నాయి dharani సమస్యలు. సో వీటన్నిటి మీద ఒక పెద్ద ఎత్తున కసరత్తు నడుస్తూ ఆ కార్యక్రమం కొనసాగుతుంది ఒకవైపున. రెండోది, ధరణిలో సంపూర్ణ మార్పులు రావాలన్నా, dharani సమస్యలకి శాశ్వత పరిష్కారం దొరకాలన్నా ఏ చట్టం కింద అయితే dharani నిర్వహణ జరుగుతుందో ఆ చట్టంలో మార్పులు కావాలి. మార్పులు చేసి కొత్త చట్టం తెస్తే తప్ప dharani సమస్యల పరిష్కారం కాదు అని dharani committee ఇచ్చిన సిఫార్సు మేరకు కొత్త చట్టం తీసుకొచ్చే ప్రయత్నంలో ఉంది. గౌరవ రెవెన్యూ మంత్రి గారు కూడా ఒక ప్రకటన చేశారు, రాబోయే రోజుల్లో మేము కొత్త చట్టం తేబోతున్నాం, కొత్త ROR చట్టం తేబోతున్నామని. సో కొత్త ROR చట్టం వస్తే కనుక ఇప్పుడు ఏదైతే dharani సమస్యల పరిష్కార వ్యవస్థ ఉందో, ప్రక్రియ ఉందో వాటిలో కూడా సమూలమైన మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో రకాల భూ సమస్యలు ప్రభుత్వం దృష్టికి వచ్చాయి.
వాటికి అనుగుణంగా dharani మాడ్యూల్స్లో ఏదైనా మార్పులు వచ్చాయా? మార్పులు చేసే అవకాశం ఉందా?
dharani వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఎప్పుడు కొత్త సమస్య ప్రభుత్వం దృష్టికి రావటం, ఓ కొత్త మాడ్యూల్ని జత చేయటం కూడా మొదలైంది. మీరు చూడండి, 2020లో dharani ముందు వెబ్సైట్ వచ్చినప్పుడు 5-6 మాడ్యూల్సే ఉండేటి సమస్యల పరిష్కారానికి. ఎప్పుడైతే ధరణిలో కొత్త కొత్త సమస్యలు గుర్తిస్తూ వస్తున్నారో చాలా కొత్త మాడ్యూల్స్ దానికి అదనంగా చేరుస్తూ వచ్చారు. ఈ రోజుకి TM33 వరకు ఉన్నాయి. TM33 కూడా మళ్ళీ ABCD module ఉన్నాయి. కొన్ని సబ్ నెంబర్స్తో చూస్తే ఎంత లేదన్నా ఒక 40 రకాల మాడ్యూల్స్ మనకు dharani వెబ్సైట్లో కనపడతాయి. dharani వచ్చిన కొద్ది కాలం తర్వాతనే అప్పుడు ప్రభుత్వం ఒక క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసింది, dharani సమస్యల పరిష్కారానికి సూచనలు చేయండి అని. ఆ కమిటీ కూడా చెప్పింది ఏంది, ప్రతి సమస్యకు కొత్త మాడ్యూల్ పెట్టమని చెప్పింది. ఇది కొత్త మాడ్యూల్ పెడితే బాగానే ఉంటుంది, కానీ రైతులకి, మరి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో భూమి హక్కులుండి dharani చిక్కులు ఉన్న వాళ్ళకి ఏ సమస్య ఉంటే ఏ మాడ్యూల్లో దరఖాస్తు పెట్టాలో ఎట్లా తెలియాలి? ఇప్పుడు నాకు ఓ 2 ఎకరాల లావణి పట్టా భూమి ఉంది, దానికి పాత పుస్తకం ఉంటే కొత్త పుస్తకం రాలేదు. ఈ భూమికి నేను ఏ మాడ్యూల్లో దరఖాస్తు పెట్టుకోవాలి అనేది తెలియక ఒక మాడ్యూల్లో పెట్టాల్సిన దరఖాస్తు ఇంకొక మాడ్యూల్లో పెట్టారు. ప్రభుత్వం ఏం చేస్తుంది, మీరు ఏ సమస్యకి ఆ సంబంధిత మాడ్యూల్లో దరఖాస్తు పెడితేనే పరిష్కారం అవుతాయి, లేకపోతే రిజెక్ట్ అవుతున్నాయి. కొన్ని సందర్భాలు ఆ కేసులు గౌరవ హైకోర్టు వరకు వచ్చినాయి. ఆదిలాబాద్ ఒక కేసులో ప్రత్యేకంగా గౌరవ హైకోర్టు ప్రస్తావన చేసుకుంటూ గ్రామీణ ప్రాంతంలో రైతాంగానికి ఏ సమస్య ఉంటే ఏ మాడ్యూల్లో పెట్టాలో ఎట్లా తెలుస్తుంది, వారు ఏ సమస్య కోసం ఏ మాడ్యూల్లో దరఖాస్తు పెట్టినా దాన్ని సరైన మాడ్యూల్కి మీరే పంపించుకొని పరిష్కారం చేయాలి తప్ప తప్పు మాడ్యూల్లో పెట్టారని చెప్పి తిరస్కరించొద్దు అని గౌరవ హైకోర్టు చెప్పింది. అయినా సరే ఇప్పుడున్న dharani యంత్రాంగంలో ఏమవుతుంది అంటే ఆ మాడ్యూల్లో తీసుకుంటే ఆ ఫ్లో చార్ట్ అన్నట్టు, ఇంకా అంటే ఇప్పుడు మనం విజయవాడ వైపు బస్సు ఎక్కితే అది విజయవాడకి తీసుకెళ్తుంది, బెంగళూరు వైపు పోతే బస్సు అటే తీసుకెళ్తుంది. నేను బెంగళూరు పోవాలనుకుంటున్నాను, విజయవాడ బస్సు ఎక్కితే మధ్యలో నన్ను దింపి ఇంకో బస్సు ఎక్కించే యంత్రాంగం లేదు ఇక్కడ. dharani మాడ్యూల్ పరిస్థితి కూడా అంతే. నా సమస్య పరిష్కారానికి సరైన మాడ్యూల్లో పెడితేనే అది పరిష్కారం వైపు వెళ్తుంది. సో ఇప్పుడు ఈ రెండిటి మీద ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఒకటి, ఇప్పటికీ దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం లేని సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏం చేయాలి, వాటి కొత్త మాడ్యూల్ వాటికి పరిష్కారాలు చూపటం ఒక ఎత్తు అయితే, అసలు ఉన్న మాడ్యూల్ అన్నింటినీ కుదించి ఒక సింగిల్ మాడ్యూల్ లాగా సమస్య ఉన్న వాళ్ళందరూ ఒకటే మాడ్యూల్లో దరఖాస్తు పెట్టుకుంటారు. వాళ్ళ సమస్య ఏంటి అనే దాన్ని బట్టి అది వేరు వేరు మాడ్యూళ్ళ కింద ఆటోమేటిక్గా సిస్టమే మార్పు చేర్పులు చేసుకునేలాగా ప్రయత్నం జరగాలి అనేది. ఈ రోజున dharani committee యొక్క సూచన కూడా ఏంటంటే ఇన్ని మాడ్యూళ్ళు అవసరం లేదు, ఈ మాడ్యూల్ స్థానంలో ఒక సింగిల్ మాడ్యూల్ పెట్టుకొని సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేయాలని. రెండోది, ఏవైతే సమస్యలకి దరఖాస్తులకి అవకాశం లేదో, కొన్ని టెక్నికల్ ఇబ్బందులు ఉన్నాయో ఆ టెక్నికల్ ఇబ్బందుల మీద గడిచిన 5-6 నెలలుగా చాలా మార్పులు తీసుకొచ్చారు మా ప్రభుత్వం. మరి ముఖ్యంగా CCLA కార్యాలయము ఆ సంబంధిత సాఫ్ట్వేర్ డెవలపర్తో కూర్చొని జిల్లాలో కలెక్టర్లు కానీ, ఆర్డీఓలు కానీ, dharani committee కానీ టెక్నికల్ ఇబ్బందులు ఏవైతే చెప్తూ వస్తుందో వాటి అన్నిటి మీద నాకు తెలిసి ఒక 100-150 పైన మార్పు చేర్పులు చేశారు. టెక్నికల్ మార్పు చేర్పులు ధరణిలో జరిగినాయి. అయినా సరే ఈ రోజుకి కూడా కొన్ని కొన్ని రకాల సమస్యలకి దరఖాస్తు పెట్టుకోవడానికి
ఇటీవల జిల్లా కలెక్టర్లతో దాదాపు 2 దఫాలుగా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించింది. మరి వీటికి సంబంధించి ప్రత్యేకమైన ఆదేశాలు కలెక్టర్లు ఇవ్వడం జరిగిందా, లేదా ఉన్నతాధికారులకు ఏదైనా ఆదేశాలు ఇచ్చారా?
జిల్లా కలెక్టర్ల సమావేశం ఎందుకంటే మీరు ఒకసారి dharani పెండింగ్ దరఖాస్తుల సంఖ్య చూస్తే ఫిబ్రవరి 28వ తారీఖున 2,17,000 దరఖాస్తులు ఎన్నో ఉన్నాయి. ఫిబ్రవరి నుంచి పార్లమెంట్ ఎన్నికలు ముగిసే నాటికి 2-3 నెలల కాలంలో ఒక 60-70 వేల కేసులు పరిష్కారం అయినట్టుగా ధరణిలో అంకెలు కనబడుతున్నాయి. అయినా కానీ ఇప్పటికి కూడా ఇంక 2 లక్షల పైచిలుకు పెండింగ్ ఉన్నాయి. ఎందుకు? ఒక పక్కన కొంత పరిష్కారం అవుతుంటే కొత్తగా వచ్చే దరఖాస్తులు కూడా చాలా ఉన్నాయి. ఎన్నైతే కొత్త దరఖాస్తులు వస్తున్నాయో అంత వేగంగా సమస్యల పరిష్కారం జరగట్లేదు. సమస్యల పరిష్కారం జరగకపోవడానికి ఒక ప్రధాన కారణం ఏంటంటే అధికారాలన్నీ ఒక కలెక్టర్ల చేతిలో, సీసీల చేతిలో ఉన్నాయి. వికేంద్రీకరణ చేయాలి అని సర్క్యులర్ కూడా కిందికి జారీ చేసి కలెక్టర్కు ఉన్న అధికారాలని, సీసీఎలకు ఉన్న అధికారాలని కొన్ని ఆర్డీఓకి, కొన్ని తహసీల్దార్కి, కొన్ని అడిషనల్ కలెక్టర్కి ఇచ్చిన తర్వాత కూడా సమస్యలు చాలా ఎక్కువ పెండింగ్లో కనపడుతున్నాయి. కాబట్టి భూపరిపాలన ప్రధాన కమిషనరు అందరూ జిల్లా కలెక్టర్లతోటి సమావేశం ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి, ఏమున్నాయి, ఎందుకు పరిష్కారం కావటం లేదు, వాటిని సత్వరంగా పరిష్కారం కావాలని కొన్ని మౌఖిక ఆదేశాలు వెళ్ళటమే కాకుండా వాళ్ళకి కావాల్సిన ఏమైనా మార్పులు చేర్పులు కావాలంటే వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నారు. తీసుకొని ఓ 10 రోజుల గడువు పెట్టి మీరు మళ్ళీ ఈ 10 రోజుల్లో కొంత పరిష్కారం చేయమని చెప్పి మళ్ళీ ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టారు. ఈ రెండోసారి వీడియో కాన్ఫరెన్స్కి ఒక ప్రాధాన్యత కూడా ఉంది. కలెక్టర్ల బదిలీలు జరిగినాయి, కొంతమంది కొత్తగా కలెక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి లాగిన్ వాళ్ళ చేతిలో ఉంటుంది, వాళ్ళకి dharani ఎట్లా ఆపరేట్ చేయాలి, బయోమెట్రిక్ అథెంటికేషన్ ఏంటి, కింద సాఫ్ట్వేర్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఇవన్నిటి మీద కూడా కొత్త కలెక్టర్లకు పూర్తిగా అవగాహన ఉండకపోవచ్చు. కాబట్టి కొత్త కలెక్టర్లతోటి విడిగా, పాత కలెక్టర్లతో విడిగా, ఇంతకు మునిపే కలెక్టర్లుగా పనిచేస్తూ కొత్త జిల్లాకు పోయిన వాళ్ళు కూడా వాళ్ళకి కొంత అనుభవం ఎట్లా ఉంటుంది. కాబట్టి కొత్తగా జిల్లాలకు కలెక్టర్ అయిన వాళ్ళతోటి ప్రత్యేకంగా సీసీఎల్ఏగా వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు కొంత వేగవంతమైంది. కానీ ఒక్కటేంటంటే సమస్యల పరిష్కారంలో వేగం పెరిగింది ఏదైతే ఉందో అది సమస్యల్ని పరిష్కారానికి దోహదం చేయాలి కానీ డిస్పోజల్కి కాదు. There is a difference between resolution and disposal. సమస్యలు ఆ డాష్బోర్డ్లోకి వెళ్ళి తొలగించడం వేరు, అయిపోయినాయి మేము వీటిని సూచన అని చెప్పడం వేరు, నిజంగా రైతు సమస్య తీరటం వేరు. ఈ రోజున ఆ సంఖ్య తగ్గుతుంది, ఎక్కువ సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. అవన్నీ నిజమైన పరిష్కారం కావాలని కోరుకుంటున్నా, ఉత్త డిస్పోజల్ కాకూడదు అనుకుంటున్నా.
dharani సమస్యల పరిష్కారం కోసం ఎన్నికల సమయంలో dharani స్పెషల్ డ్రైవ్ను ఏర్పాటు చేసింది. అది ఇప్పుడు మళ్ళీ కొనసాగుతుందా? ఈ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ఏమైనా ప్రత్యేక చర్యలు తీసుకుంటుందా?
అంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపుగా ప్రభుత్వం ఏర్పడటానికంటే కొంచెం నెలల ముందుగా, దాదాపు 5-6 నెలల ముందుగా dharani సమస్యల పరిష్కారం పూర్తిగా నిలిచిపోయింది. ఎప్పుడైతే అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ వచ్చిందో అప్పటి నుంచి అసెంబ్లీ ఎన్నికలు జరిగి ఆ తర్వాత dharani committee ఏర్పాటయ్యి కొత్తగా ఆదేశాలు జారీ చేసేంతకంటే ఫిబ్రవరి 28వ తారీఖున dharani సమస్యల పరిష్కారం కోసం 2020లో ఇచ్చిన సర్క్యులర్ని మారుస్తూ ఒక కొత్త సర్క్యులర్ జారీ అయ్యేంత కాలం దాదాపుగా ఒక 6 నెలల పాటు dharani సమస్యల పరిష్కారం అంతా పూర్తిగా నిలిచిపోయినట్టు కింద లెక్క. అప్పుడు చాలా సమస్యలు పేరుకుపోయి ఉన్నాయి. 2.5 లక్షలకు పైచిలుకు సమస్యలన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నిటికీ పరిష్కారం కావాలంటే ఒకటి అధికార వికేంద్రీకరణ జరగాలి. అంటే కలెక్టర్లు, సీసీఎల్ఏ మాత్రమే కాకుండా కేంద్ర స్థాయి రెవెన్యూ సిబ్బంది కొంత అధికారం ఇస్తే తొందరగా పరిష్కారం అవుతుందో జరగాలి. అది చేయడం కోసం ఒక సర్క్యులర్ జారీ అయింది ఫిబ్రవరి 29. కానీ ఒక మొమెంటం క్రియేట్ కావాలి. పేరుకుపోయినవన్నీ ఒకసారి పరిష్కారం కావాలంటే ఒక స్పెషల్ డ్రైవ్ లేకపోతే ఒక ప్రత్యేకమైన కార్యక్రమం చేస్తే తప్ప ఆ పుష్ రాదనే ఉద్దేశంతో ఒక పక్కన సమస్యల పరిష్కారానికి సర్క్యులర్ ఇస్తూనే వీటికి ఒక స్పెషల్ డ్రైవ్ని ప్రభుత్వం అనౌన్స్ చేసింది. ఫిబ్రవరి 28న సర్క్యులర్ వచ్చింది. మార్చి 1వ తేదీ నుంచి 9వ తేదీ వరకు స్పెషల్ డ్రైవ్ కొనసాగింది. 9వ తారీఖున స్పెషల్ డ్రైవ్ని మళ్ళొకసారి 17వ తారీఖు వరకు పొడిగిస్తూ మళ్ళొకసారి ఎక్స్టెండ్ చేశారు. కానీ 16వ తారీఖున ఎన్నికల కమిషన్ ఎలక్షన్ షెడ్యూల్ ప్రకటించిన నేపథ్యంలో 16వ తారీఖు నుంచి ఈ స్పెషల్ డ్రైవ్ నిలిపేశారు. అంటే దాదాపుగా 16 రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ కొనసాగింది. ఆ తర్వాత ఎన్నికల సందర్భంగా ఆగిపోయింది. ఇప్పుడు ఎన్నికలైన తర్వాత కూడా ఈ స్పెషల్ డ్రైవ్ ఇప్పుడేం అమల్లో లేదు. కానీ ఏదైతే ఫిబ్రవరి 28వ తారీఖున సమస్యల పరిష్కారానికి సర్క్యులర్ ఇచ్చారో అది అప్పటి నుంచి అమల్లోనే ఉంది. ఎన్నికల టైంలో కూడా దాన్ని ఆపమని చెప్పాల. ఎన్నికల సమయంలో స్పెషల్ డ్రైవ్ నిలిచిపోయిందే తప్ప ఈ సమస్యల పరిష్కారం కోసం ఇచ్చిన సర్క్యులర్ అమల్లోనే ఉంది. ఇప్పుడు అది కొనసాగుతుంది. కాబట్టి ఈ రోజున స్పెషల్ డ్రైవ్ లేదు, కానీ సర్క్యులర్ 1 ప్రకారం సమస్యల పరిష్కారం కొనసాగాలి. ఈ సర్క్యులర్ 1లో కూడా గడిచిన 4-5 నెలల అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మరికొన్ని మార్పులు చేర్పులు చేయడానికి కూడా ప్రభుత్వం,
పరిష్కారం కోసం 2020లో ఒక సర్క్యులర్ తీసుకొచ్చింది. మళ్ళీ ప్రస్తుతం ఈ సంవత్సరం ఫిబ్రవరిలో ప్రభుత్వం మరో సర్క్యులర్ జారీ చేసింది. మరి ఈ సర్క్యులర్లో ప్రభుత్వం ఇంకా ఏమైనా మార్పులు చేసే అవకాశం ఉందా, లేక చేసిందా?
అంటే నేను ఇంతకుముందు అన్నట్టుగా మార్పులు చేయాలనే ఆలోచన ఉంది. ఎందుకంటే 2020లో ఇచ్చిన సర్క్యులర్ని దాదాపుగా ఒక 4 ఏళ్ల తర్వాత మార్పులు చేస్తూ ఫిబ్రవరి 28వ తారీఖున కొత్త సర్క్యులర్ ఇచ్చారు. దీనిలో చాలా కీలకమైన మార్పులు తీసుకొచ్చింది ప్రభుత్వం. ఒకటి, అధికారాల వికేంద్రీకరణ జరిగింది. కింద తహసీల్దారు కూడా కొన్ని అధికారాలు, ఆర్డీఓకి కొన్ని అధికారాలు, అడిషనల్ కలెక్టర్లకి కొన్ని అధికారాలు ఇంత మునుపు లేవు వాళ్ళకి. అంటే కొన్ని మాడ్యూళ్ళు తహసీల్దార్ స్థాయిలో, కొన్ని మాడ్యూళ్ళు ఆర్డీఓ స్థాయిలో, కొన్ని అడిషనల్ కలెక్టర్, కొన్ని కలెక్టర్ స్థాయిలో, మరికొన్ని సీసీఎల్ వరకు వచ్చేలాగా అధికారాల వికేంద్రీకరణ జరిగింది.
ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఎట్లా జరుగుతున్నాయి అంటే మనకి ఆ వికేంద్రీకరణ చాలా ఇంకొన్ని అంశాలు ఏమన్నా కింది స్థాయికి ఇవ్వచ్చా, ఇప్పటికి ఇంకా సీసీఎల్ స్థాయిలో ఉన్నాయో కలెక్టర్ స్థాయిలో ఉన్నాయో ఇంకొన్ని కిందికి ఇచ్చే ఆలోచన ప్రభుత్వం చేసినట్టుగా కనపడుతుంది. అంటే ఆ మేరకు సర్క్యులర్ల మార్పు రావాలి. రెండోది, dharani సమస్యల పరిష్కార విధానంలో చాలా మార్పులు వచ్చినాయి. మీరు గమనించుంటే, ఒకటి, ఇంతకు మునుపు సమస్యల పరిష్కారానికి ఏ అధికారికి దరఖాస్తు చేసుకుంటే ఆయననే ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చేది. ఎప్పుడైనా అవసరమైతే ఇన్ఫార్మల్గా కింద స్థాయి నుంచి రిపోర్టు తెప్పించుకునే వాళ్ళు తప్ప తప్పనిసరి రిపోర్టు ఉండాల్సిందే అనే నియమం ఏం లేదు. ఇంతకుముందు జిల్లా కలెక్టర్ దగ్గర నిషేధ జాబితాకు సంబంధించి దరఖాస్తులు వచ్చినాయి, లేదా ఒక పెండింగ్ మ్యూటేషన్కి సంబంధించి దరఖాస్తు వచ్చింది, కలెక్టరే నిర్ణయం తీసుకోవాలి. ఏ అవసరం ఉన్నప్పుడు తహసీల్దార్కు ఆర్డీఓకు రిపోర్ట్ పంపమని అడిగేవారు. ఫిజికల్ రిపోర్ట్లు వచ్చేది, దాని ప్రకారం చూసుకొని ఆన్లైన్లో సమస్య పరిష్కారం చేయటము, రిజెక్ట్ చేయటం చేసేవాళ్ళు. ఈ రిపోర్ట్ ఎక్కడ ఉండేది కాదు. కానీ కొత్త సర్క్యులర్ ఏం చేసిందంటే మీరు ఏ సమస్య పరిష్కారం జరగాలన్నా రిపోర్టు కంపల్సరీ కింద స్థాయి నుంచి రావాలి. జిల్లా కలెక్టర్ పరిష్కారం చేయాల్సిన అంశం కూడా కింద తహసీల్దార్ రిపోర్ట్ రాయాలి, అది ఆర్డీఓ చూడాలి, జాయింట్ కలెక్టర్ చూసిన తర్వాత, అడిషనల్ కలెక్టర్ చూసిన తర్వాతే కలెక్టర్కి వస్తుంది. అంటే ఏ సమస్య అయినా సరే పరిష్కారం తహసీల్దార్ స్థాయిలో మొదలవుతుంది, నివేదిక అక్కడి నుంచి పైదాకా రావాలనే మార్పు వచ్చింది. రెండో కీలకమైన మార్పు ఏమొచ్చిందంటే ఏ సమస్య మీద నిర్ణయం తీసుకున్నా దాని మీద ఒక ఆర్డర్ పాస్ చేయాలి. ఒక రిజెక్ట్ చేసినా ఏ కారణంతో ఆ దరఖాస్తు తిరస్కరిస్తున్నారో రీజన్ చెప్పాలని కొత్త సర్క్యులర్ వచ్చింది. ఇప్పుడు అమల్లో కొన్ని ఇంకా ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని పూర్తిగా అమలు జరగట్లేదు. కాబట్టి వీటన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఇప్పటి అవసరాల మేరకు రేపు రాబోయే కొత్త ఆర్ఓ చట్టం వచ్చే లోపల దానికి కొంత సమయం పడుతుంది కాబట్టి ఇంకొన్ని మార్పు చేర్పులు చేయాలనే ఆలోచన చర్చ జరుగుతుంది. ఆ మార్పులు వచ్చే ముందు సాఫ్ట్వేర్లో కూడా మార్పులు రావాలి కాబట్టి సాఫ్ట్వేర్లో మార్పులు చేసుకుంటూనే 28 అంటే ఫిబ్రవరి 28 ఇచ్చిన సర్క్యులర్ ఏదైతుందో మరికొన్ని మార్పులు
అమల్లో ఉన్న ఆర్ఓఆర్ చట్టం స్థానంలో dharani సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం కొత్త చట్టం తీసుకొస్తానని ప్రకటించింది కదా, ఈ కొత్త చట్టంలో ఎలాంటి మార్పులు తీసుకొస్తే బాగుంటుందంటారు?
చట్టాలు వచ్చినాయి. 38లో ఒకటి, 1938, 48లో ఒకటి, 71లో ఒకటి, తెలంగాణ ఏర్పడినాక 2020లో ఒక ఆర్ఓఆర్ చట్టం వచ్చింది. ఇప్పుడు అమల్లో ఉన్న చట్టం 2020లో వచ్చిన ఆర్ఓఆర్ చట్టం. ఈ ఆర్ఓఆర్ చట్టంలో భూముల అమ్మకాలు కొనుగోలు చేసే వాళ్ళకి చాలా సులభంగా తయారైంది. ఇంతకు మునుపు భూమి అమ్మకాలు కొనుగోలు చేయాలంటే సబ్ రిజిస్టార్ కార్యాలయానికి పోయి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, మళ్ళీ తహసీల్దార్ కార్యాలయంకి వచ్చి రెవెన్యూ రికార్డులో మ్యూటేషన్ చేయించుకొని పట్టాదారు పాస్బుక్ పొందాలి. పాస్బుక్ పొందాలంటే మళ్ళీ ముందు తహసీల్దారు నోటీసులు ఇవ్వాలి, విచారణ జరగాలి. ఈ మార్పులన్నీ జరగాలంటే భూమి కొన్న తర్వాత పట్టా రికార్డులకు ఎక్కి పట్టా చేతికి వచ్చేసరికి ఓసారి సంవత్సరం, సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు పట్టే సందర్భం ఉండే.
dharani కొత్త చట్టం వచ్చిన తర్వాత ఈ ప్రక్రియ కాస్త అరగంటకో పావు గంటకో కుదించబడ్డది. భూమి అమ్మకాలు కొనుగోలు చేసేవాళ్ళు ధరణిలో స్లాట్ బుక్ చేసుకోవాలి, ఫీజు ఆన్లైన్లో కట్టేయాలి, ఒక టైం ఇస్తారు. ఆ టైంకి కనుక అమ్మాయినా కొనేటైనా తహసీల్ ఆఫీస్కి పోతే అక్కడ వెంట వెంటనే రిజిస్ట్రేషన్ అయిపోతుంది, రెవెన్యూ రికార్డులో మారుతుంది, పాస్బుక్ వస్తుంది. ఇది మనం ఇంతవరకే చూసాం. కానీ అమ్మకాలు కొనుగోలు చేసే వాళ్ళు ఒక ఊర్లో ఎంత పర్సెంటేజ్ ఉంటారు? ఒక ఊర్లో ఆన్ అన్ యావరేజ్గా తెలంగాణ పల్లెల్లో రెవెన్యూ గ్రామం 3000 ఎకరాలు అందాజా యావరేజ్గా ఉండే సైజు. 3000 ఎకరాలలో ఒక సంవత్సరం ఎన్ని ఎకరాల్లో మార్పు చేర్పులు జరుగుతాయి అమ్మకాలు కొనుగోలు ద్వారా? 2%. కొన్ని కొన్ని చోట్ల ఎంత ఎక్కువ జరిగినా ఒక 5%. అంటే 3000 ఎకరాలలో 5% భూమికి మనం మాట్లాడుతున్నాం. మరి మిగతా 95% భూమికి ఏవో సమస్యలు ఉండి ఉంటాయి కదా. నాకు భూమి ఉంది, కొత్త పాస్ పుస్తకం రాలేదు, నా భూమి ఉంది, నా రికార్డులో పొరపాటు పడింది, లేదా నాకు వారసత్వం భూమి వచ్చింది, మ్యూటేషన్ చేయించుకోవాలి, రకరకాల అవసరాలు ఉంటాయి కదా. ఈ ROR చట్టము మిగతా అవసరాలను తీర్చడానికి అంత అనుగుణంగా లేదు. ఉదాహరణ తీసుకుందాం. ఇప్పుడు తండ్రి చనిపోయాడు, పిల్లల పేరు మీద పుస్తకం రావాలి, రికార్డులో మారాలి. నలుగురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఊళ్ళో ఉన్నారు, ఇద్దరు ఎక్కడో పట్టణంలో ఉద్యోగం చేసుకుంటున్నారో లేదా వేరే దేశాల్లో ఉన్నారు. ఆ ఊళ్ళో ఉన్న ఇద్దరు జాయింట్ స్టేట్మెంట్ తీసుకుపోయి మేమే ఇద్దరం వారసులు అని చెప్తే రికార్డులు మార్పులు అయిపోతున్నాయి, ఏ విచారణ లేదు కాబట్టి. ఎందుకంటే మ్యూటేషన్కి కూడా పాత ROR చట్టంలో ఎట్లాంటి విచారణ చేయాల్సిన అవసరమే లేదు, ఆ అవకాశం కూడా లేదు. అంటే తహసీల్దార్కి పోయి నేను స్లాట్ బుక్ చేసుకుంటే మేము ఇద్దరం వారసులం అని చెప్పి జాయింట్ స్టేట్మెంట్ ఇచ్చేస్తే వాళ్ళ పేరు మీద పట్టా మారుతుంది. ఎప్పటికో సంవత్సరానికో 2 ఏళ్ళకో 5 ఏళ్ళకో మిగతా వారసులు చూసుకొని అంటే మాకు పట్టా కాలేదు ఎందుకు చేయలేదు అంటే మళ్ళీ కోర్టుకు పోయాల్సిన పరిస్థితి.
సార్, ఇప్పుడు అన్ని భూమి చట్టాలు కలిపి ఒకే చట్టంగా తీసుకొస్తానని రెవెన్యూ శాఖ మంత్రి ప్రకటించిన నేపథ్యంలో అసలు ఇప్పుడు తెలంగాణలో అమలున్న చట్టాలు ఎన్ని, వాటన్నిటికీ ఒకే చట్టంగా తేవడం వల్ల ఉపయోగాలేంటి?
ఇప్పుడు ఏదైనా నేరాలకు సంబంధించి అనుకో, ఒక నేను ఈ పని చేస్తే నేరమా కాదంటే ఇండియన్ పీనల్ కోడ్లో చూస్తే సరిపోతుంది. ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో కొత్త క్రిమినల్ చట్టాలు జూలై 1 నుంచి అమల్లోకి వచ్చినాయి. నేరాలకు సంబంధించి ఒక చట్టం ఉంది. సివిల్ కోర్టు కేసులకు సంబంధించి కోర్టుకు వెళ్ళాలి, ఏ విధంగా కేసులు వేసుకోవాలి, ఏం చేయాలంటే సిపిసి అని ఒక చట్టం ఉంది, సివిల్ ప్రొసీజర్ కూడా ఒకటి ఉంది. మరి భూములకు సంబంధించి నా హక్కులు ఏంటి, సమస్య వస్తే ఎక్కడికి పోవాలి, ఎట్లా పోవాలి చూడాలంటే తెలంగాణలో 124 చట్టాలు ఎత్తుక్కోవాలి. మీ భూమి ఏంటి అనే దాన్ని బట్టి చట్టం మారుతుంది, మీ భూమి ఎట్లా సంక్రమించిన దాన్ని బట్టి కూడా చట్టాలు మారిపోతాయి. ఈ 124 చట్టాల్లో చాలా చట్టాలు అప్పటి అవసరాలకు అనుగుణంగా చేసుకున్నాయి. కొన్ని ఇప్పుడు అవసరమే లేదు, కొన్ని కాలం చెల్లిపోయిన చట్టాలు, కొన్ని ఇప్పటి అవసరాలకు అనుగుణంగా మార్చాల్సిన చట్టాలు. ఎప్పటి నుంచో నేను చెప్తూ వస్తున్న అంశం ఏంటంటే భూమి చట్టాలలో గందరగోళాలు ఉండటం వల్ల సమస్యలు పెరుగుతాయి, ఉన్న సమస్యల పరిష్కారంలో ఇబ్బందులు ఏర్పడతాయి. ఇప్పుడు ఒక అంశం మీద సివిల్ కోర్టుకు అధికారం ఉందా లేకపోతే రెవెన్యూ కోర్టుకు అధికారం ఉందా? ఒక సమస్య మీద తహసీల్దార్ పరిష్కరించాలా, ఆర్డీఓ చేయాలా? ఈ భూమి సమస్య మీద ఈ చట్టం వర్తిస్తుందా, ఇంకో చట్టం వర్తిస్తుందా? ఈ గందరగోళాలు పోవాలి అంటే ఉన్న చట్టాలన్నీ కలిపి ఒకే చట్టంగా చేసుకోగలిగితే, అది భూమి చట్టమనో రెవెన్యూ కోడనో ఇంకేదో పేరుతోటి ఈ గందరగోళాలు పోయి భూ పరిపాలన చేసే వాళ్లకు సులభం అవుతుంది, భూమి ఉన్న వాళ్ళకి కూడా ఒక చట్టం ఉండటం వల్ల మేలు జరుగుతుంది. ఇట్లాంటి ప్రయత్నాలు రెండుసార్లు జరిగినాయి మన దగ్గర. ఒకటి 1999లో అప్పుడు ఒక ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని చట్టాలు కలిపి ఒక చట్టం చేసే ప్రయత్నం జరిగి ఆ మధ్యలోనే ప్రభుత్వాలు మారిపోయి దాన్ని ఇంకెవరు పట్టించుకోలే, అర్ధంతరంగా ఆ ప్రక్రియ ఆగిపోయింది. తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా అప్పటి ప్రభుత్వం భూ చట్టాలన్నింటినీ అధ్యయనం చేసి ఏ చట్టం ఉంచాలి, ఏ చట్టం మార్చుకోవాలి నివేదిక ఇవ్వమని మమ్మల్ని అడిగితే నేను నల్సార్ తరపున, రూరల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ తరపున ఒక నివేదిక ఇచ్చినాం. అన్ని చట్టాలు కలుపుకొని ఒక చట్టం చేయండి అని అలా ఒక సిఫారసు. కానీ అప్పుడు ఆ తర్వాత అది ముందుకెళ్ళే. కానీ ఇప్పుడు ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు రెవెన్యూ మంత్రి గారు అది వారు గుర్తించారు ఇది సమస్యగా. ఈ గందరగోళాలు పోవాలి, అది అందరికీ మంచి. ఒక చట్టం ఉండటం వల్ల అటు రెవెన్యూ డిపార్ట్మెంట్కి మంచిగా ఉంటుంది, రైతులకు మంచి జరుగుతుంది, రాష్ట్రంలో ఉన్న భూ యజమానులందరికీ మంచి జరుగుతుంది. రేపు పెట్టుబడులు ఆకర్షించాలన్నా, అభివృద్ధి జరగాలన్నా, మనం ఎకనామిక్గా ప్రోగ్రెస్ జరగాలన్నా రెవెన్యూ రికార్డులని సరిగ్గా నిర్వహణ చేసుకోవడం ఎంత కీలకమో అన్ని చట్టాలు కలిపి ఒకే చట్టం ఉండటం అలాంటి అవసరమే. ఒకప్పుడు తెలంగాణకు అట్లే ఉండే. 1907లో చేసుకున్న ల్యాండ్ రెవెన్యూ యాక్ట్ కానీ, 1950లో వచ్చిన land and tenancy act, agriculture land and tenancy act కానీ ఇవే సగమగ చట్టాలు ఉండే. 2-3 చట్టాలు కాస్త ఈరోజు 124కి వెళ్ళిపోయినాం. ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. 124 కాస్త ఒకటిగా చేసుకున్నట్లయితే మంచి జరుగుతుంది. పక్కనున్న రాష్ట్రాలు ఆ ప్రయత్నాల్లో ఉన్నాయి, మనం కూడా అది చేస్తే ఇప్పుడు నేను చెప్పిన మేళ్ళన్నీ జరుగుతాయి.
dharani సమస్యల అధ్యయనం కోసం లీఫ్ సంస్థ ఏర్పాటు చేసిన ఈ ఆచారంలో నిర్వహించిన పైలట్ కార్యక్రమం ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వచ్చాయి?
మేము యాచారం మండలంలో పైలట్ చేయడానికి ఒక ప్రధాన కారణం ఏంటంటే దీనికంటే ఒక నేపథ్యం ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన కొత్తలో లీఫ్ సంస్థ మేమంతా ఉమ్మడి వరంగల్ జిల్లాలో 6 గ్రామాల్లో ఇలాంటి ఒక పైలట్ కార్యక్రమం చేశాం. ప్రజల భాగస్వామ్యతో భూమి రికార్డును సవరించడం ఎట్లా, భూ సమస్యల పరిష్కారానికి ప్రజలను ఎట్లా భాగస్వామ్యం చేస్తాం, అక్కడ గ్రామస్తులు ఎట్లా భాగస్వామ్యం చేస్తాం చూడటం కోసం 6 గ్రామాలలో చేశాము. అందులో పుట్టల భూపతి గ్రామం చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. మనం కూడా ఆ గ్రామానికి వెళ్ళినాము, అక్కడ మాట్లాడినాము, ఆ గ్రామంలో ఏం జరిగిందో చూసాం. ఆ అనుభవాలని ఆధారంగా ఈ రోజున మరొక పైలట్ కార్యక్రమం యాచారం మండలంలో తీసుకున్నాం. ఈ పైలట్కి ఒక ఉద్దేశం ఏంటంటే ఇప్పటికి కూడా చాలామంది dharani సమస్యల పరిష్కారానికి దరఖాస్తు కూడా పెట్టుకోలేని వాళ్ళు ఉన్నారు. కొంతమందికి ఇంకా ధరణిలో సమస్య ఉందని తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. నిషేధ జాబితాలో ఉంది, వాళ్ళు ఎప్పుడు అమ్మడానికి ప్రయత్నం చేయలేదు కాబట్టి నిషేధ జాబితా ఉందో లేదో కూడా వాళ్ళకి తెలియదు. అంటే సమస్య ఉందో లేదో తెలియని వాళ్ళు ఉన్నారు, ఉన్నా దరఖాస్తు పెట్టుకోలేకపోయిన వాళ్ళు ఉన్నారు, పెట్టుకున్నా తిరస్కరణ గురైన వాళ్ళు ఉన్నారు, ఇంకా పెండింగ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇది కాకుండా అతి తక్కువ ఖర్చుతోటి గ్రామాలలో ఉన్న ప్రతి సమస్యని గుర్తించి ప్రభుత్వం దృష్టికి తీసుకురావటం ఎలా, దానికి ఒక నమూనా మనం తయారు చేయాలి. రెండవది, సమస్య ఉన్న వాళ్ళు ఉత్తగా వచ్చి నాకు ఈ సమస్య ఉంది అని 4 టిక్కులు పెట్టి దరఖాస్తు పెట్టడం వేరు. ఇగో నాకు ఫలానా సమస్య ఉంది, ఇగో ఈ సమస్య ఈ విధంగా పరిష్కారానికి అవకాశం ఉంటుంది అని చెప్పి తహసీల్దార్కి చెప్పటం వేరు. దానికి అదనంగా ఇగో ఫలానా చట్టంలోని ఫలానా నియమం ప్రకారం మీరు పరిష్కారం చేయవచ్చు అని చెబితే ఇంకొంచెం తొందరగా సమస్య పరిష్కారం అవుతుంది. అంటే కేవలం నాకు పాస్ పుస్తకం రాలేదు అని తహసీల్దార్కి దరఖాస్తు పెట్టే బదులు నాకు ఒక ఎకరం పట్టా భూమి ఉంది, ఇది తప్పుగా భూదాన భూమి అని రికార్డు నమోదైంది, నాకు పాత పాస్ పుస్తకం కూడా ఉంది, కొత్త పుస్తకం రాలేదు, 6వ చట్టంలోని పలానా నియమం ప్రకారం తహసీల్దారు ఈ విధంగా పట్టా ఇవ్వచ్చు అని కనుక నేను దరఖాస్తు ఇస్తే తొందరగా పరిష్కారం.
dharani సమస్యలు తీరాలంటే ప్రభుత్వం ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని మీ అభిప్రాయం?
dharani సమస్యల పరిష్కారానికి 3-4 ప్రధానమైన మార్పులు ప్రభుత్వం చేయాల్సి ఉంటుంది. ఒకటి, ఏ చట్టం కింద అయితే dharani నిర్వహణ జరుగుతుందో ఆ చట్టాలను మార్చుకోవటం. రెండు, ధరణిని అమలు చేసే యంత్రాంగాన్ని పటిష్టపరచాలి. ఈ రోజున తెలంగాణ పల్లెల్లో భూపరిపాలన చూసే వ్యక్తులు ఎవరూ లేరు. గ్రామస్థాయి రెవెన్యూ యంత్రాంగమే లేదు. ఇప్పటికైనా గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు భూ పరిపాలన యంత్రాంగాన్ని పటిష్టం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మూడోది, సాఫ్ట్వేర్కి సంబంధించి, టెక్నాలజీకి సంబంధించి ధరణిలో చాలా టెక్నికల్ లోపాలు ఉన్నాయి. ఇప్పుడు చాలా సవరించుకుంటూ వచ్చినా ఇంకా చాలా చేయాల్సినవి కూడా ఉన్నాయి. ఈ టెక్నికల్ మార్పులు కూడా చేయాల్సి ఉంటుంది. అంతిమంగా సమస్యల గుర్తింపు, సమస్యల పరిష్కారం వీలైనంతగా గ్రామ స్థాయికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. రెవెన్యూ సదస్సుల పేరుతోటి, మరొక పేరుతోటి ఈ 4 మార్పులు కనుక చేయగలిగితే చాలా వరకు సమస్యల పరిష్కారం సాధ్యపడుతుంది. ఇప్పటికే ప్రభుత్వం ఈ 4 వైపులా ఆలోచన చేస్తుంది. రెవెన్యూ మంత్రి గారు ప్రకటించినట్టుగా వారే చెప్పారు, కొత్త చట్టం తీసుకొస్తామని అన్నారు. సాఫ్ట్వేర్ల మార్పులు చేపట్టుకు ఆల్రెడీ ప్రయత్నాలు జరుగుతున్నాయి. రెవెన్యూ శాఖని పటిష్టపరిచే ఆలోచనలు జరుగుతున్నాయి. గ్రామ స్థాయిలో భూపరిపాలన చూసే సిబ్బందిని పెట్టడం కోసం కూడా ప్రభుత్వంలో పెద్ద ఎత్తున కసరత్తు జరుగుతుంది. కాబట్టి ఈ 4-5 మార్పులన్నా ప్రభుత్వం రాబోయే రోజుల్లో చేయగలిగితే ఇప్పుడున్న పరిస్థితుల్లో తప్పకుండా మార్పు వస్తుంది. వీలైన ఎక్కువ మంది సమస్యల పరిష్కారం అయ్యే అవకాశం అయితే ఉంటుంది.
ప్రస్తుత భూ సమస్యలు, వాటితో పాటు ధరణికి సంబంధించిన మార్పు చేర్పుల గురించి చాలా బాగా స్పష్టంగా చెప్పారు. Thank you so much sir. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.